అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi sripada. మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను.
మీరు చిత్తశుద్ధితో నీతి, ధర్మం, నైతిక విలువలను పాటిస్తూ పరుల సొమ్మును ఆశించకుండా భగవంతుడి యందు భక్తి, నమ్మకం, విశ్వాసముంచితే మీకు ఎంతటి కష్టాలనైనా అధిగమించే శక్తిని భగవంతుడు మీకు ఇస్తాడు బిడ్డ. మీరు కష్టపడి పనిచేసే పనిలో ప్రయత్నలోపం లేకుండా కృషి పట్టుదలతో మీరు మీ కర్తవ్యం కొనసాగించాలి.
ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.